అర్జునుడు నరనారాయణ అంశ, ప్రపంచంలోనే అత్యంత గొప్ప గాండీవధారి. కానీ Kurukshetra లో తన ఆయుధాన్ని వదిలేశాడు. అసలు ఆ క్షణంలో అతని మనసులో ఏముందో మీకు తెలియకపోవచ్చు. మహావీరుడైన అర్జునుడు రథం ఎక్కినప్పుడు ఎదురుగా తన తాతలు భీష్ముడు, గురువులు, సోదరులు, బంధువులు నిలబడి ఉండటం చూసి తట్టుకోలేకపోయాడు. అతను యుద్ధం చెయ్యకపోవడానికి కారణం భయం కాదు, అది తన వారిని చంపడానికి సిద్ధపడాల్సిన ధర్మ సంకటం మరియు అపారమైన ప్రేమ, మోహం. ఒకవైపు క్షత్రియ ధర్మాన్ని అనుసరించి పోరాడవలసిన బాధ్యత ఉంది, మరోవైపు ఈ యుద్ధం గెలిచినా చనిపోయేవారంతా తన బంధువులే అనే ఘోరమైన ఆవేదన అతన్ని చుట్టుముట్టింది. ఈ రక్తపాతం కంటే సన్యాసం స్వీకరించడమే మేలని నిశ్చయించుకున్నాడు. తన విజయం అశాశ్వతమని, దానికి విలువ లేదని భావించాడు. ఈ క్లిష్ట సమయంలోనే అతని సారథి అయిన శ్రీకృష్ణుడు ప్రపంచానికి Bhagavad Gita ను ఉపదేశించాడు. Krishna అర్జునుడికి నువ్వు ఫలితం గురించి ఆలోచించకుండా నీ కర్తవ్యాన్ని నిర్వర్తించు అనే గొప్ప సత్యాన్ని బోధించాడు. ఆ దైవజ్ఞానం తర్వాతే అర్జునుడు తన మోహాన్ని విడిచి యుద్ధానికి సన్నద్ధమయ్యాడు. అర్జునుడు మనకు నేర్పిన పాఠం: జీవితంలో మనకు ఎదురయ్యే అతిపెద్ద పరీక్షలు బాధ్యత మరియు బంధుత్వం మధ్య ఉంటాయి. సరైన మార్గాన్ని ఎంచుకోవడానికి, నిస్వార్థంగా మన ధర్మాన్ని పాటించడానికి కృష్ణతత్వం అవసరం. ధర్మ సంకటంలో ఉన్న అర్జునుడి పరిస్థితిని మీరు ఎలా అర్థం చేసుకున్నారు? కామెంట్స్లో మీ అభిప్రాయం చెప్పండి.